హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి నేను స్నాక్ ఐటెం చేస్తున్నానండి. రవ్వతో ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా జీలకర్ర అండి, ఒక గుప్పడని నువ్వులండి, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అండి. నేను అందాజతో వేసేస్తున్నాను, మీ ఇష్టం ఎండు కారమైనా వేసుకోవచ్చు. కాకపోతే చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. వన్ టీ స్పూన్ సాల్ట్ అండి, కొద్దిగా కసూరి మేతి. ఇప్పుడు వాటర్ అయితే మంచిగా కలిపేసుకుందామండి. ఈ స్నాక్ వచ్చేసి ఒక వన్ వీక్ అయితే నిల్వ ఉంటుందండి. ఇప్పుడు నీళ్ళైతే మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకే వన్ కప్పు తీసుకుంటున్నానండి రవ్వ. ఇంకొకసారి ఇలా మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకుందాం. ఇలా తిప్పుతూ ఉందామండి దగ్గర పడేంత వరకు. అయితే దగ్గర పడింది కదండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు దాంట్లో తేమ పోయే వరకు మూత పెట్టి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదైతే కొద్దిగా చల్లగా అయిందండి. ఇలా చేసేసుకుందామండి. ఇంకా చేతికైతే కొద్దిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇలాగా కొద్దిగా మందంగా మెల్లిగా ప్రెస్ చేసుకుందాం. ఇప్పుడైతే మరీ మందంగా కాదు, మరీ పల్చగా కాదండి, మీడియం సైజులో ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకుంటే మాడిపోతే, మందంగా చేసుకుంటేనేమో ఉడకవు. ఇప్పుడు ఇలాంటిది ఒకటి చిన్నగా తీసుకున్నానండి మూత. ఇప్పుడు చిన్నపిల్లల కోసం చేస్తున్నాం కదా మనం స్నాక్స్, బాగుంటుంది. ఇలా చేస్తే వాళ్ళు కూడా భలే ఎంజాయ్ చేస్తారండి. ఇలా అన్ని ఇలా ప్రెస్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదండి, ఇలా తీసేసుకుందాం అన్నీ, ఇంకా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇంకా డీప్ ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో వేసేసుకొని వన్ బై వన్. ఫైనల్గా అయితే రవ్వతో స్నాక్ అయితే చేశానండి. చూస్తున్నారు ఎంత క్రిస్పీగా క్రంచీగా వచ్చాయో, చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే చిన్నపిల్లలకి ఎంతో ఇష్టంగా తినే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. రవ్వతో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.